అందరికీ నమస్కారం. నేను మీ వరప్రసాద్. రాళ్లపల్లి గ్రామం నందు గుజ్జప్ప అనే వ్యక్తి 15 రోజుల క్రితం చనిపోవడం జరిగింది. ఈ విషయాన్ని మన ట్రస్ట్ సభ్యుడు అయినటువంటి ప్రకాష్ మన దృష్టికి తీసుకురావడంతో అక్కడే నివసిస్తున్నటువంటి ఆదినారాయణ అన్న, హనుమంతన్నను ఆ కుటుంబం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నాం. ఆ కుటుంబంలో పుట్టరంగమ్మ అనే మహిళ రాళ్లపల్లి హై స్కూల్ నందు శానిటైజర్గా వర్క్ చేస్తూ ఉన్నది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ జాబ్ నుండి ఆమెను తొలగించడం జరిగింది. ఆ కుటుంబానికి ఏ సహాయం చేస్తే మంచిదవుతుందని అడిగినప్పుడు వారికి ఆర్థిక సహాయంతో పాటు 15 రోజులకు సరిపడు వంట సామాగ్రిని కూడా ఇస్తే బాగుంటుందని అన్నారు. మన ట్రస్ట్ సభ్యులందరూ కూడా ఆలోచించి 3000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడంతో పాటు 15 రోజులకు సరిపడు బియ్యం, బ్యాళ్లు, బెల్లం ఇలాంటి వస్తువులన్నింటినీ కూడా అందించడంతో పాటు ఆమెకు మడకశిర నందు ఏదైనా ఒక ఉద్యోగాన్ని కూడా ఇప్పిస్తామని మాటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటూ మన పేజ్ను ఫాలో అవ్వాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదం.